ఏ లోకంలో ఉన్నావు బొత్స? అప్పుడప్పుడు స్పృహలోకి వస్తావనుకుంటా. జూలై ఒకటి నుంచి ఎనిమిది దాకా వైసీపీ నాయకుల్ని ప్రజల దగ్గరికి వెళ్ళమని పిలుపునిచ్చారుగా. రికాల్ chandrababu మేనిఫెస్టో అని ఒక టైటిల్ కూడా పెట్టారుగా. ఎవరైనా వెళ్ళారా? అసలు ఎవరైనా పట్టించుకున్నారా? ప్రజలు తిరగబడతారని భయపడ్డారా? అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని రాచి రంపాన పెడితే ప్రజల రియాక్షన్ ఇలానే ఉంటుంది బొత్స. ఇప్పుడు కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని కలవాలని పిలుపునిచ్చావా? ప్రజల్ని కలిసి ఏం చెప్పాలి బొత్స? chandrababu హామీలు అమలు చేయకుండా మోసం చేశాడని చెప్పాలా? ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా నీకు అసలు? పెన్షన్ మీరు నాలుగు వేలు ఇచ్చారా అని అడుగుతారు. అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకు భోజనం మీరెందుకు పెట్టలేదని ప్రశ్నిస్తారు. అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మీరు ఎందుకు ఇవ్వలేదని నిలదీస్తారు. సంవత్సరానికి ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు మీరెందుకు ఇవ్వలేదని అడుగుతారు. పదహారు వేల ఏడు వందల యాభై ఉపాధ్యాయ పోస్టులు మీరెందుకు ఫిల్ చేయలేదని లెఫ్ట్ అండ్ రైట్ వాయిస్తారు. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టులు మీరెందుకు భర్తీ చేయలేదని నిలదీస్తారు. చాలా ఇంకా చెప్పాలా? ఇప్పుడు చెప్పు బొత్స, కృష్ణారామాని ఇంట్లో కూర్చోక ప్రజల దగ్గరికి వెళ్ళడం ఇప్పుడు అవసరమా? మీ జగన్ రెడ్డి ఏదో పిలిపిస్తాడు, ప్రజల దగ్గరికి వెళ్ళండి అంటాడు. ఆయన గారు వస్తాడా అంటే రాడు. మరి నీకెంతకంత ఇది బొత్స?